ఓం శ్రీ సాయిరామ్. 1966 మే నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన గీతావాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కృష్ణుడు చెప్పినటువంటి సూత్రములను ఆధారం చేసుకొని కొందరు శుష్క వేదాంతులు, సోమరి భక్తులు కాళ్ళు చచ్చుకొని, కన్నులు మూసుకొని, కంఠమాలలు వేసుకొని చేయవలసినటువంటి సత్కర్మలు చేయక వేళ వేళకు తినటము, నిద్రించటము, తిరగటము, ఇది మంచిగా ఇది చెడ్డ అని విచారించక ప్రవర్తించటము. ఏమిరా నాయనా, నీ ధర్మమును నీవు ఆచరించక ఈ రీతిగా ప్రవర్తించున్నావే అని ఇంట్లోని పెద్దలో లేక అనుభవకులైనటువంటి మహనీయులు ప్రశ్నించినా, ఏమండి మీరు కూడా ఇట్లు పొరపడుతున్నారు, గీతలో పరమాత్ముడు చెప్పినది మీకు తెలీదా? సర్వధర్మాన్ పరిత్యజ్య అని భగవంతుని మాటలను నేను ఆధారం చేసుకున్నాను, కానీ అన్యుల మాటలు నాకు అక్కర్లేదని పరమ భక్తుల వలె పరమాత్మ ఆజ్ఞను శిరసావహిస్తూ వాని వలె ప్రగల్భములు పలుకుచుందురు. ఇటివారు అవసరమైన పదములనే గట్టిగా పట్టుకొని వాదింతురు, కానీ ఆ పదములకు అటు ఇటు ఉన్నటువంటి పదములు పరమాత్ముడు చెప్పినవి కదా, వాటిని మాత్రం ఎందుకు అంగీకరించరు, ఆచరణములందు ఆటించరు? పోని సర్వధర్మములు వదిలిన వాడు పరమాత్మునికి శరణుదొచ్చాడా? లేదు. ఉండినటువంటి ఇటువంటి కర్తవ్య కర్మలు మాని ఉండడు. తిండి, నిద్ర, అపేక్షలు చేరి ఉండవు కదా. ఇటివారి మాటలకు మహనీయులు, ఆటల్లోనే ఆడంబరులు, ఆచరణల యందు అణుమాత్రమైనను గోచరించదు ఆధ్యాత్మిక ప్రవృత్తి. పరమాత్ముడు పలికినటువంటి పవిత్ర పదముల యందు నిజభక్తులు కూడాను కొంత యోచించవలసినటువంటి సత్యము లేకపోలేదు. ఏమనగా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అనేటువంటి వాక్యాల్ని దాన్ని బట్టి పరమాత్ముడు సర్వధర్మాన్ పరిత్యజ్య అని మాత్రమే అన్నాడు, కానీ సర్వకర్మాన్ అని అనలేదు కదా. అనగా ధర్మ విచారణ చేయక భగవత్ప్రీతిగా ఆజ్ఞ రూపముగా ధర్మకర్మలు చేయవలని దీని భావము. అనన్య గతిపరులై సర్వభారమును పరమాత్మపైనే వేసి జనకాదుల వలె తాము పోవలసినటువంటిది ఏదియో లేకయునను లోక సంగ్రహ కర్మ ఆచరించవలెను. ఎందుకనగా సర్వభూతాంతరాత్మ తన ఆత్మకన్నను వేరు కాదు కనుక సర్వభూత హితానురక్తుడై నిష్కామ బుద్ధితో విధి విహిత కర్మలను ఆచరిస్తూ అటువంటి దాన్నే నిష్కామ కర్మ అనబడును. కాన గీతను అవగాహన చేసుకొని తత్ ఆదేశానుగుణంగా నిష్కామ కర్మ నిష్ఠులై స్వధర్మమును చక్కగా ఎరింగి సర్వమును హరిప్రసాదముగా భావించి కర్మలు చేయుట మాత్రమే కర్తవ్యము. ఫలాపేక్ష లేక సాత్విక ప్రవర్తన కలిగి హరికృపా కటాక్షములకు పాత్రులైన వారి జీవితములే ధన్యము.
సశేషము. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.